Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. భార్గవ్ భార్గవి ఇద్దరు కూడా హగ్ చేసుకుని ఉండిపోవటం చూసిన వ్యక్తి, ఓహో భార్య సపోర్ట్ చేస్తుందన్నమాట, భార్య సపోర్ట్ బాగానే ఉంది, చూద్దాం నువ్వు ఎలా కనుక్కుంటావో నీ తమ్ముడు చెల్లి ఇద్దరిని. నేను ఎక్కడా ఒక చిన్న క్లూ కూడా నీకోసం వదిలిపెట్టలేదు. క్లూ లేని కేస్ ఎలా గెలుస్తావో, అది కూడా ఇరవై నాలుగు గంటల్లోపు వాళ్ళని తీసుకొని వెళ్ళి నీ లవర్ మెడలో తాళి కడతావా, అది చూద్దాం అని నవ్వుకుంటూ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. భార్గవ్ భార్గవి చెప్పిన మాటలకు తన మనసులోనే ధైర్యాన్ని నింపుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. భార్గవి అతనిని గుండెలకు హత్తుకుంటూ, ఆలోచించు భార్గవ్, బాగా ఆలోచించు, ఖచ్చితంగా నీకు ఏదో ఒక దారి దొరుకుతుంది. సమాధానం లేని ప్రశ్న అంటూ ఈ భూలోకంలో ఏదీ లేదు. కానీ అది మనం ఆలోచించే విధానంలోనే ఉంటుంది. మనం ఎలా ఆలోచిస్తున్నామో మనకు సమాధానం కూడా అదే విధంగా దొరుకుతుంది. అతను కూడా ఆమె చుట్టూ గట్టిగా చేతులు వేసి రిలాక్స్ అవుతాడు. ఆ క్షణం ఎటువంటి ఆలోచన చెయ్యడు. ఇప్పటి వరకు తన మనసులో పడిన బాధ, సంఘర్షణ అంతా కూడా వదిలేసి కొన్ని క్షణాలు అలా మనసు మైండ్ రెండింటిని కూడా ఎటువంటి ఆలోచన చెయ్యకుండా జస్ట్ అలా ఫ్రీగా వదిలేశాడు. అలా ఒక పది నిమిషాల పాటు ఇద్దరు అలానే ఉండి ఆ తర్వాత ఒకరికి ఒకరు దూరం జరుగుతారు. అప్పటి వరకు అతని ఫేస్లో కనిపిస్తున్న బాధ, భయం, కంగారు ఇప్పుడు లేవు. ప్రశాంతత, ఏదో ధైర్యం, ఏదైనా సరే సాధించగలను అన్న కాన్ఫిడెంట్ కనిపిస్తూ ఉండటంతో భార్గవి పెదవుల మీద చిరునవ్వు చేరుతుంది. ఆమె నవ్వుని చూసి అప్పుడు లేచి నిలబడిన భార్గవ్ ఆమె చేతిని అందిస్తే అతని చేతిలో తన చేతిని వేసి పైకి లేచి నిలబడి అతని పెదవులు రెండు సాగదీస్తూ, ఖచ్చితంగా నువ్వు పవన్ భాషత ఇద్దరు ఎక్కడున్నా సరే తీసుకొని నా ముందు ఉంచుతావు అని అనుకుంటున్నాను. రేపు మన పెళ్లి ముహూర్త సమయానికి నా మెడలో నువ్వు తాళి కట్టాలి అని అన్నది భార్గవి. అలాగే అంటూ ఆమె పెదవులు అందుకున్నాడు. కొన్ని క్షణాలు ఆ ముద్దు అలానే కొనసాగింది. ఆమె కూడా అతనిని వదిలిపెట్టకుండా సహకరిస్తూ ఉంటుంది. కొన్ని నిమిషాల పాటు జరిగిన అదర యుద్ధం ఆగి నాలుగు పెదవులు కాస్త దూరమయ్యాయి. అప్పుడు భార్గవ్ భార్గవి చేతిని పట్టుకొని, జాగ్రత్తగా ఇంటికి వెళ్తావు కదా అని అడిగాడు. వెళ్తాను, ఎటువంటి ప్రాబ్లం లేదు అని ఆమె కళ్ళార్పటంతో ఆమె ఇంటికి వెళ్తుంది. అతను తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు.
భార్గవ్ బాగా ఆలోచిస్తాడు ఆలోచిస్తాడు. ఎప్పటి నుంచో తన మీద ఈ కుట్ర జరుగుతుంది. లెటర్ ఎప్పుడు వచ్చింది? ఆ రోజు నుంచి తన జీవితంలో ఏం జరిగింది? ఎలా తన జీవితంలో మార్పులు జరిగాయి? వీళ్ళిద్దరూ కనిపించకుండా పోవటానికి ఎటువంటి మార్పులు తోడయ్యాయి అని అన్ని విషయాలని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అప్పుడే తనకి భార్గవి హోటల్కి తీసుకుని వెళ్తే అక్కడ ఉన్న హోటల్ మేనేజర్ భార్గవిని చూసి భయపడటం గుర్తుకు వస్తుంది. ఆ రోజు నన్ను చూసి ఎందుకు భయపడ్డాడు? నా వెనక ఏదైనా జరిగిందా హోటల్లో? లేదంటే ఏదైనా కుట్ర జరిగిందా అని ఆలోచిస్తూ వెంటనే హోటల్కి వెళ్ళిపోతాడు. అక్కడ ఆ మేనేజర్ ఆ రోజు అప్పుడు ఏదో భయంగా ఉన్నాడు, కానీ ఇప్పుడు మాత్రం చాలా ప్రశాంతంగా కూల్గా, ఏం కావాలి సార్? రూమ్ అయినా తీసు రూమ్ ఏమైనా తీసుకుంటారా? లేదంటే వేరే ఏమైనా హెల్ప్ కావాలా అని చాలా నార్మల్గా అడుగుతాడు. ఆ హోటల్ అంతా కూడా పరీక్షించి చూస్తూ, నాకు ఒక ఇన్ఫర్మేషన్ కావాలి. కొన్ని రోజుల క్రితం నేను ఇక్కడికి వస్తే నువ్వు నన్ను చూసి చాలా భయపడుతూ నాతో మాట్లాడావు. ఎందుకు నాతో భయపడుతూ మాట్లాడాల్సిన అవసరం నీకేంటి? ఏం జరిగింది ఆ రోజు హోటల్లో అని గంభీరంగా అడుగుతాడు. ఎప్పుడు సార్, నాకు గుర్తులేదే అని అడుగుతూ ఉన్న సమయంలోనే ఆ మేనేజర్కి గుర్తుకు రావటంతో, అది ఏమీ లేదు సార్, మీరు పోలీస్ కదా, అందుకని భయపడుతున్నాను, అంతకుమించి ఏమీ లేదు సార్ అని జరిగింది చెప్పకుండా తప్పించుకోవాలి అని చూస్తాడు. నేను ఆ రోజు పోలీస్నే, ఈ రోజు పోలీస్నే, కానీ ఆ రోజు నన్ను చూసి భయపడ్డావు, ఈ రోజు చాలా నార్మల్గా కూల్గా ఏదో ఫ్రెండ్తో మాట్లాడుతున్నట్టుగానే మాట్లాడుతున్నావు. ఆ రోజు ఈ హోటల్లో ఏదో తప్పు జరిగింది, ఏంటది అని మేనేజర్ చెంప మీద ఒక్కటి పీకుతాడు. మేనేజర్ భయంతో చెంప మీద చేతిని పెట్టుకొని, కమిషనర్ కొడుకు డ్రగ్స్ తీసుకొని ఇక్కడికి వచ్చాడు, అందుకే మిమ్మల్ని చూసి భయపడ్డాను సార్, మా హోటల్ రెప్యుటేషన్ దెబ్బతింటుంది కదా ఒకవేళ ఆ విషయం బయటకు వస్తే అనే భయంతోనే మీతో అలా మాట్లాడాను అని అన్నాడు. అప్పటి వరకు తనకి కమిషనర్ అనేవాడు గుర్తుకే రాలేదు. వెంటనే పిడికిలు బిగిస్తూ కమిషనర్ ఇంటికి వెళతాడు. నైట్ అవటంతో అందరూ కూడా కమిషనర్ ఇంట్లో ఫ్యామిలీతో కలిసి భోజనం చేస్తూ ఉన్నాడు. ఒక్కసారిగా కమిషనర్ అంటూ ఇంటి లోపలికి అడుగు పెడతాడు భార్గవ్. వాళ్ళు ప్రశాంతంగా భోజనం తినటం గమనించి చాలా స్పీడ్గా వాళ్ళ దగ్గరకు వచ్చి వెంటనే ఆ డైనింగ్ టేబుల్ మీద ఉన్న క్లాత్ కాస్త గట్టిగా ఫోర్స్గా లాగేస్తాడు. దాని మీద ఉన్న పాత్రలు, వంటలు అన్నీ కూడా నేలపాలైపోయాయి. ఏం జరుగుతుందో అర్థమయ్యేలోపే అంతా జరిగిపోయి ఉంటుంది. ముగ్గురు కూడా అతని వైపు చూస్తూ ఉంటారు ఏమీ అర్థం కాక. వెంటనే కమిషనర్ పీక పట్టుకొని కోపంగా, ఎందుకు ఇలా చేస్తున్నావు? ఎవరు చెయ్యమని చెప్పారు నీకు అని అడుగుతాడు భార్గవ్. ఏం జరిగింది భార్గవ్? ఎందుకు నువ్వు ఇలా కోపంగా ఉన్నావు? నా పీక ఎందుకు పట్టుకుంటున్నావు ఇప్పుడు?
అని అప్పటికే భార్గవ్ గొంతు పట్టుకోవటంతో మాట కష్టంగా వస్తుంటే అడిగాడు. ఏమైందా? ఏమైందా? నీకు తెలియదా? ఉదయం నుంచి నా కుటుంబంలో ఏం జరుగుతుందో తెలియకుండానే నువ్వు ఇలా ప్రశాంతంగా భోజనం చేస్తున్నావా? లేదంటే నా కుటుంబంలో జరిగేది తెలుసుకునే ఇలా ఫ్యామిలీతో కలిసి పార్టీ చేసుకుంటున్నావా అంటూ అతని చేతిని మరింత పట్టు బిగిస్తాడు. అయ్యో భార్గవ్, నీ కుటుంబంలో ఏం జరుగుతుందో నాకు ఎలా తెలుస్తుంది? నిజంగా నాకేమీ తెలియదు. ఏంటిది అని అసలు నువ్వేం మాట్లాడుతున్నావు అని కష్టంగా మాట్లాడుతూ ఉంటాడు. కమిషనర్ భార్య కొడుకు ఇద్దరూ కూడా ఏం చేస్తున్నావు, మా నాన్నని వదిలిపెట్టు అని అతని కొడుకు అంటే నా భర్తని వదిలిపెట్టు అని తన భార్య భార్గవ్ దగ్గరకు వచ్చి అతని చేతులు విడిపించడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఏమీ తెలియదా నీకు, ఏమీ తెలియదా అని కోపంగా అరుస్తూ నా తమ్ముడు చెల్లెలిని పోలీసులు అరెస్ట్ చేశారు. నా తండ్రి నీకు ఎన్నిసార్లు ఫోన్ చేశాడు, కానీ నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేదు, స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నావు, ఎందుకు? కమిషనర్ కొడుకు పౌరుషంగా ఏంటి మా నాన్నని చంపాలి అని చూస్తున్నావా అంటూ భార్గవ్ని కోపంగా పక్కకు నెడతాడు. దాంతో కమిషనర్ని పీక పట్టుకున్న భార్గవ్ కాస్త పక్కకు పడిపోతాడు. ఎంత స్పీడ్గా అయితే కింద పడిపోయాడో అంతే స్పీడ్గా పైకి లేచి కమిషనర్ కొడుకుని ఒక్కటే తన్ను కడుపులో తన్నుతాడు. ఏంట్రా డ్రగ్స్ వాడుతున్నావు అని నిన్ను అరెస్ట్ చేయమంటావా? నా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, కానీ నేను నిన్ను అరెస్ట్ చేయటానికి రాలేదు. నీ బాబుని అసలు విషయం ఏంటో అడిగి తెలుసుకోవటానికి వచ్చాను. నువ్వు మూసుకొని ఉండు, నోరు తెరిచావు అంటే నాలుక కట్ చేస్తాను. ఇన్ని రోజులు మా వెనకే నా తండ్రికి స్నేహితుడు అంటూ నమ్మించి మోసం చేసి ఇప్పుడు నా ఇంటిలో జరుగుతున్న శుభకార్యానికి అడ్డుపడి నా తమ్ముడు చెల్లి ఇద్దరు అరెస్ట్ కావటానికి కారణం కూడా నీ నాన్న. నేను నీ నాన్నతో తేల్చుకోవటానికి వచ్చాను, మధ్యలో నువ్వు రావద్దు అని గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. అతని అరుపుకి కమిషనర్ భార్య అతని కొడుకు ఒక అడుగు వెనక్కి వేస్తారు. కమిషనర్కి అయితే గొంతు ఇంకా పూర్తిగా సరికాక దగ్గుతూనే ఉంటాడు అల్లాడిపోతూ. చెప్పు, నా చెల్లి తమ్ముడు అరెస్ట్ అవటంలో నీ పాత్ర ఎంతుంది? నువ్వు ఏ విధంగా హెల్ప్ చేసావు వాడికి అని అడుగుతాడు. నిజంగా నాకేమీ తెలియదు భార్గవ్, అసలు నువ్వు చెప్పేదాకా నీ తమ్ముడు చెల్లి అరెస్ట్ అయ్యారన్న విషయం కూడా నాకు తెలియదు. నా ఫోన్ పగిలిపోయింది, ఉదయమే కొత్త ఫోన్ కొనుక్కోవాలి అనుకున్నాను, కానీ ఆలోపే రిపేర్కి ఇచ్చాను. ఈరోజు నేను బయటికి కూడా ఎక్కడికి వెళ్ళలేదు, నాకు హెల్త్ సరిగా లేదు, నన్ను అర్థం చేసుకో, నేను నిజమే చెప్తున్నాను అని కమిషనర్ అన్నాడు.
నువ్వు చెప్పేది అంతా నిజం అని నేను ఎలా నమ్మాలి? ఒకప్పుడు నా తండ్రిని నిజం అంటూ నమ్మించి చంపడానికి ఆ రాబర్ట్కి హెల్ప్ చేసిన వాడివి. ఇప్పుడు నా తమ్ముడు చెల్లిని అరెస్ట్ చేయటానికి ఎవరికి నువ్వు సహాయం చేశావు? నీ వెనక ఎవరున్నారు? ఈ ప్లాన్ అంతా ఎప్పటి నుంచి జరుగుతుంది? అసలు ఎవరెవరు చేస్తున్నారు? చెప్తావా లేదా అని సీరియస్ అవుతాడు. అయ్యో భార్గవ్, నేను నిజమే చెప్తున్నాను, నిజంగా నాకేమీ తెలియదు, నువ్వెక్కడో పొరపాటు పడుతున్నావు అని అన్నాడు కమిషనర్. నిజం భార్గవ్, ఆయన చెప్పేది నిజం. ఈరోజు ఉదయం నిజంగానే నా భర్త ఫోన్ పగిలిపోయింది. అతనికి ఆరోగ్యం కూడా బాగాలేదు. చెప్పేది ఒక్కసారి విను, నేను చెప్పేది నమ్ము భార్గవ్ అంటూ అతని భార్య అంటుంది. నా తండ్రిని మోసం చేసినట్లు నన్ను మోసం చెయ్యాలి అంటే కుదరదు. ఇంతకుముందు నా కుటుంబం ఒకసారి రాబర్ట్ చేతిలోనికి వెళ్ళటానికి ఆ రాబర్ట్కి నువ్వు చాలానే హెల్ప్ చేశావు. అది తెలిసినా కూడా నేను నిన్ను వదిలిపెట్టాను, కానీ ఇప్పుడు వదిలిపెట్టను అంటూ అతని పీక పట్టుకొని ఒక్కసారిగా పైకి లేపి విసురుగా వెనక్కి నెట్టేస్తాడు. భార్గవ్కి అర్థమైపోతుంది కమిషనర్ చెప్పేది అంతా కూడా నిజం అని. ఒకవేళ ఇందులో ఉన్ మీ హస్తం ఉంది అని తెలియాలి, అప్పుడు చెప్తా నీ పని అంటూ భార్గవ్ సీరియస్గా కమిషనర్కి వార్నింగ్ ఇచ్చి ఆ ఇంటి నుంచి బయటకు వస్తాడు. తనకి ఎక్కడ ఎటువంటి క్లూ దొరకటం లేదు. కమిషనర్ ద్వారా ఏదైనా తెలుస్తుంది అనుకుంటే అది లేదు అనుకుంటూ ఆలోచిస్తున్నప్పుడే శ్రీధర్ దగ్గరకు వచ్చాడు భార్గవ్. తన తండ్రితో ఆ కేసు గురించి పూర్తిగా మాట్లాడుతూ ఉంటాడు. అలానే తనకు వచ్చిన లెటర్ గురించి కూడా అన్నీ వివరంగా తన తండ్రికి చెప్తాడు. తన తండ్రి కూడా పోలీస్. ఒకవేళ ఈ కేసు అంతా విని ఏదైనా తనకి హెల్ప్ చేస్తాడు ఏమో, తన తండ్రికి ఏదైనా ఆలోచన వస్తుంది ఏమో అని శ్రీధర్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. తనకి కూడా ఎటువంటి క్లూ దొరకటం లేదు. సరే భార్గవ్, నేను కూడా ఆలోచిస్తుంటాను, ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని అతను సోఫా నుండి లేచి తూలి కింద పడిపోతూ ఎదురుగా ఉన్న ఫ్లవర్ వాజ్ తగులుతాడు. అది కాస్త కింద పడి పగిలిపోతుంది. జాగ్రత్తరా, నేను కూడా నా ప్రయత్నం చేస్తున్నాను, కానీ ఎటువంటి ప్రయోజనం ఉండటం లేదు అని శ్రీధర్ భార్గవ్ని పట్టుకొని చెప్తాడు. సరే నాన్న, రేపు మా పెళ్ళి టైంకి ఖచ్చితంగా తమ్ముడు చెల్లి ఇద్దరిని నేను తీసుకొని వస్తాను అంటూ ఫ్లవర్ వాజ్ని పైన పెడతాడు. కానీ అందులో పెట్టిన కెమెరా కింద పడిపోయి కనిపిస్తుంది అప్పుడు భార్గవ్కి. వెంటనే దానిని చేతిలోనికి తీసుకుంటాడు. ఇది కెమెరా అని తనకు క్లియర్గా అర్థమైపోతుంది. కానీ ఈ కెమెరా ఇక్కడికి ఎలా వచ్చింది, ఎప్పటి నుంచి ఉంది, ఎన్ని రోజుల నుంచి ఉంది, మనం చూసుకోనే లేదే అని తండ్రి కొడుకులు ఇద్దరు ఆ కెమెరా వైపే జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు.
అంటే ఎవరో మనల్ని క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నారు. ఈ ఇంటిలోనే ఇంకా ఎన్ని కెమెరాలు ఉండి ఉంటాయో చూద్దాం అని ఇల్లంతా కూడా తండ్రి కొడుకులు ఇద్దరూ చూస్తారు. వాళ్ళకి కమిషనర్ పెట్టిన నాలుగు కెమెరాలు కూడా దొరుకుతాయి. మనకే తెలియకుండా మన ఇంటిలో నాలుగు కెమెరాలు దొరికాయి. వాటిని ముందు పెట్టుకుని ఇద్దరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. వెంటనే భార్గవ్కి తన ఇంటిలో కూడా కెమెరాలు ఏమైనా పెట్టారు ఏమో అని అనుమానం రావటంతో శ్రీధర్తో చెప్పి వెంటనే ఆకాష్ గౌతమ్ వాళ్ళ దగ్గరకు బయలుదేరి వెళ్ళిపోయాడు. అప్పటికీ నిద్రపోకుండా ఇంకా మేలుకొనే ఉండి పవన్ భాషిత ఇద్దరి కోసం బాధపడుతూనే ఉంటారు. ఫ్యామిలీ అంతా కూడా బయట హాల్లో ఒకే చోట కూర్చొని శ్రీధర్ ఇంటిలో జరిగిన విషయం చెప్పి ఇక్కడ కూడా కెమెరాస్ ఏమైనా ఎవరైనా పెట్టారేమో, ఎక్కడైనా ఉన్నాయేమో జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి అని ఇంటిలో చెప్తాడు. అందరూ కూడా అవునా ఇలా కెమెరాస్ పెట్టారా అంటూ ప్రతి చోట క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉంటారు. కానీ ఎక్కడా కూడా వాళ్ళకి ఎటువంటి కెమెరాస్ దొరకవు. అదే విషయం అందరూ భార్గవ్కి చెప్పటంతో ఓన్లీ ఆ ఇంటిలో మాత్రమే పెట్టినట్లుగా ఉన్నారు. ఎవరో మనల్ని ఎప్పటి నుంచో జాగ్రత్తగా గమనిస్తూనే పకడ్బందీగా ఈ ప్లాన్ చేసినట్లుగా అనిపిస్తున్నారు అని తల పట్టుకొని కూర్చుంటాడు భార్గవ్.